నేను మిమ్మల్ని ఈరోజు ఒక వ్యూ పాయింట్ తీసుకువెళ్తున్నానండి, బెల్లేర్ అనే వ్యూ పాయింట్. అండ్ అమెరికాలో ఏ జాబ్స్ ఉంటాయి, ఆ జాబ్స్కి ఏ salaries ఉంటాయి అని డీటెయిల్స్ మొత్తం కవర్ చేస్తున్నాను అనమాట. మీరైతే వ్యూ ఎంజాయ్ చేయండి. దీనిలో రెండు కవర్ అవుతాయి, వ్యూ అండ్ నేను చెప్పే పాయింట్స్ కూడా. లాస్ట్ వరకు వీడియో అయితే చూసి లైక్ చేయండి మీరు. హాయ్ అండి, welcome to Shilpathoughts. ఇవాళ టాపిక్ ఏంటంటే యూఎస్ఏలో ఏ జాబ్కి ఎంత శాలరీ వస్తుందని ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇండియా నుంచి యూఎస్కి చాలామంది జాబ్స్ చేయడానికి వస్తారు కదా. ఇండియాలో మంచి పొజిషన్లో ఉంటేనే కదా యూఎస్కి కూడా రాగలుగుతారు. సో ఇండియా నుంచి యూఎస్ వచ్చిన వాళ్ళకి మంచి salaries ఉంటాయి. ఎందుకంటే ఇండియాలో ఆల్రెడీ వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ గానో, లాయర్స్ గానో, డాక్టర్స్ గానో ఇలా మంచి పొజిషన్లో ఉండేవాళ్ళు మళ్ళీ యూఎస్కి వచ్చి అలాంటి జాబ్సే చేస్తారు కాబట్టి ఇక్కడ కూడా మంచి salaries వస్తాయి. ఇప్పుడు ఇండియా నుంచి యూఎస్ వచ్చి జాబ్ చేసే వాళ్ళ salaries కూడా చెప్తాను. అండ్ ఇక్కడ కూడా చిన్న చిన్న జాబ్స్ చేస్తారు కదా, వాళ్ళ salaries కూడా నేను అప్రాక్సిమేట్లీ చెప్తానన్నమాట. వినండి లాస్ట్ వరకు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక్కడ నార్మల్గా వర్క్ చేస్తూ ఉంటారు కదా, సాఫ్ట్వేర్స్ కావచ్చు, లాయర్స్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, క్లీనింగ్ చేసేవాళ్ళు కావచ్చు, హెయిర్ కట్ చేసేవాళ్ళు కావచ్చు, రెస్టారెంట్లో వర్క్ చేసేవాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళకి ఎంత శాలరీ వస్తుందనే దాని గురించి మీకు చెప్తాను. ఫస్ట్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్న శాలరీ డీటెయిల్స్ ఏంటంటే, ట్రక్ డ్రైవర్స్ ఉంటారు కదా, వాళ్ళకి శాలరీ salaries ఎంత వస్తాయో తెలుసా? ఇక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి ఎంత వస్తాయో వాళ్ళకి అంతే వస్తాయండి, అంతకన్నా ఎక్కువ కూడా రావచ్చు. ట్రక్ అంటే ఫోర్ ఫోర్ వీలర్ ట్రక్ కాదండి, సిక్స్టీన్ వీల్స్ ఉంటాయి కదా, పెద్ద పెద్ద ట్రక్స్ ఉంటాయి, ఆ ట్రక్స్ అన్నమాట. ఇక్కడ ట్రక్ డ్రైవర్కి సాఫ్ట్వేర్కి వచ్చే శాలరీ అంతే వస్తుంది. స్టేట్ని బట్టి కూడా ఆ salaries పెరగచ్చు, లేకపోతే తగ్గొచ్చు. ఎందుకంటే ఇక్కడ స్టేట్ వైజ్ ట్యాక్స్ కూడా మారిపోతుంది. ఈ లాస్ ఏంజల్స్ మేమున్న ప్లేస్లో అయితే బాగా కాలిఫోర్నియా స్టేట్ ట్యాక్స్ ఎక్కువ, అదే డాలర్స్కి వెళ్తే కొంచెం ట్యాక్స్ తగ్గుతుంది అలా అన్నమాట. ఇప్పుడు ఇండియా నుంచి ఏదైనా కంపెనీ త్రూ వస్తారు కదా, వాళ్ళకి యావరేజ్గా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ చెప్తున్నాను, four to four and half lakhs salary వస్తుందండి. అంతకన్నా అబవ్ కూడా రావచ్చు, నేను యావరేజ్గా చెప్తున్నాను అన్నమాట. ఇక్కడ కాంట్రాక్టర్స్గా వర్క్ చేస్తారు కదా, వాళ్ళకైతే సిక్స్ టు సెవెన్ ల్యాక్స్ వస్తుందండి శాలరీ అనేది. అండ్ హయ్యర్ పొజిషన్లో ఉంటే ఇంకా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట, ఇంకా ఎక్కువ salaries వస్తాయి వాళ్ళకి. అండ్ కంపెనీని బట్టి కూడా ఈ salaries చేంజ్ అవుతూ ఉంటాయి. అండ్ అందరికంటే ఎక్కువ salaries ఎవరికి వస్తాయి తెలుసా అండి? ఇక్కడ ఇక్కడ జాబ్ చేసే వాళ్ళకి salaries ఎక్కువ అని లేదండి. యుఎస్ సిటిజన్స్ అయితే ఇక్కడ ఎన్ని పనులైనా చేసి సంపాదించుకోవచ్చు. ఇక్కడ లాయర్స్కి మంచి డిమాండ్ ఉంటుంది అండ్ వాళ్ళకి ఎక్కువ మనీ కూడా వస్తుందండి.
మనము ఏ సందులో చూసినా ఒక లాయర్ లాయర్ హౌస్ ఉంటుంది. జూనియర్ లాయర్స్కి అయితే per month five to six lakhs వస్తుందండి. సీనియర్ లాయర్స్ అయితే, సీనియర్స్ ఉంటారు కదా లాయర్స్, వాళ్ళైతే fifteen to twenty lakhs per month ఉంటుంది. ఇక్కడ ఇండియన్స్ కూడా చాలామంది లాయర్స్గా సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారండి. పైలట్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే fifteen to sixteen lakhs per month వస్తుందండి శాలరీ అనేది. అండ్ టీచర్స్ చూసుకున్నట్టయితే చాలా తక్కువ శాలరీ వస్తుంది వాళ్ళకి. Minimum three and half to four lakhs వస్తుందండి పర్ మంత్. పోలీసులకు కూడా త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ అలా వస్తుంది. ఇక్కడ పోలీసులు కూడా చాలా ఎక్కువ, పోలీస్ వ్యవస్థ అనేది చాలా పెద్దదన్నమాట. అండ్ వెటర్నరీ డాక్టర్స్కి సెవెన్ ల్యాక్స్ పర్ మంత్ వస్తుంది. వీళ్ళకి తక్కువే నార్మల్ డాక్టర్స్తో పోలిస్తే. నార్మల్ డాక్టర్స్కి twenty one lakhs per month వస్తుందండి. అంతకన్నా ఎక్కువ కూడా రావచ్చు వాళ్ళ సర్వీస్ని బట్టి. అండ్ బార్బర్స్ ఉంటారు కదా, హెయిర్ కట్ చేసేవాళ్ళు, వాళ్ళకి per month two and half to three lakhs వస్తుందండి. టిప్స్ కూడా ఎక్కువ వస్తాయి వీళ్ళకి. టిప్స్ టిప్సే ఎక్కువ వస్తాయి చెప్పాలంటే ఒక్కొక్కసారి శాలరీ కన్నా. వీళ్ళకి ఆప్షన్స్ కూడా ఎక్కువే ఉంటాయి. వీళ్ళకి వీలైన టైంలో వర్క్ చేయొచ్చు. శాలరీ కన్నా టిప్సే ఎక్కువ వస్తాయండి. రెస్టారెంట్లో చేసిన వాళ్ళకి వీళ్ళకి శాలరీ కన్నా ఒక్కొక్కసారి టిప్సే ఎక్కువ వస్తాయి అన్నమాట. టిప్స్ గురించి టాపిక్ వచ్చింది కాబట్టి ఒక విషయం చెప్తానండి. ఇండియా గురించి యూఎస్ గురించి కంపారిజన్ కాదు, కానీ ఇండియాలో అయితే మనం ఏం చేస్తాము, మనకి ఎవరైతే సర్వ్ చేస్తారో వాళ్ళకి టిప్ ఇస్తామో, వాళ్ళే తీసుకుంటారు ఆ టిప్ అనేది. కానీ ఇక్కడ హోటల్స్లో టిప్ అనేది అందరికీ షేర్ చేస్తారండి. లాస్ట్లో ఎవరిది వాళ్ళు తీసుకోరన్నమాట. వెనకాల మనకి షెఫ్స్ కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా కష్టపడతారు కదా, వాళ్ళకైతే ఇండియాలో మనం వాళ్ళకైతే టిప్సే రావు, ఎవరైతే సర్వ్ చేస్తారో వాళ్ళకే వస్తాయి. కానీ ఇక్కడ అలా కాదు, ఒక టిప్ని మొత్తం అక్కడ ఎంతమంది పనిచేస్తున్నారో వాళ్ళందరికీ డివైడ్ చేస్తారంట. ఇదైతే చాలా బాగా నచ్చింది. అండ్ టాపిక్లోకి వెళ్ళిపోదాము. బ్యాంక్లో వర్క్ చేసే వాళ్ళకి లో లెవెల్ వాళ్ళకి టూ ల్యాక్స్ మినిమం వస్తుందంటండి పర్ మంత్. అండ్ మేనేజర్ వా మేనేజర్ మేనేజర్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే four and half to five lakhs వస్తుందంట బ్యాంక్స్లో వాళ్ళకి. అండ్ ఇక్కడ బ్యాంక్స్ అయితే చాలా ఎక్కువ అన్నమాట. ఫార్మసీ వాళ్ళకి సిక్స్ టు సెవెన్ ల్యాక్స్ వస్తుందండి. వీళ్ళకి డిమాండ్ ఎక్కువే. అండ్ రెస్టారెంట్ వెయిటర్స్ ఉంటారు కదా, వాళ్ళకి per month one lakh salary వస్తుందంట. వీళ్ళకి టిప్స్ కూడా వస్తాయండి వెయిటర్స్కి. అండ్ బస్ డ్రైవర్స్ ఉంటారు కదా, మన ఆర్టీసీ బస్ డ్రైవర్స్ లాగా ఇక్కడ మెట్రో బస్సెస్ అండ్ టూ వాళ్ళకి టూ టు త్రీ ల్యాక్స్ వస్తుంది పర్ మంత్. టైలర్స్ ఉంటారు కదా, వాళ్ళకి రెండున్నర లక్షల నుంచి మూడు లక్షలు వస్తుందంటండి శాలరీ అనేది పర్ మంత్. ఇక్కడ కార్పెంటర్స్ కూడా చాలా కాస్ట్లీ అండి, వాళ్ళకి కూడా మంచి శాలరీస్ ఉంటాయి. అండ్ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి one point five to two lakhs వస్తుందంట.
ఫైర్ డిపార్ట్మెంట్లో లేడీస్ కూడా ఉంటారండి, జెంట్స్ కూడా ఉంటారు. ఇక్కడ ఫైర్ డిపార్ట్మెంట్ అనేది చాలా పెద్ద వ్యవస్థ అన్నమాట. అండ్ ఆఫీస్ బాయ్స్ ఉంటారు కదా, వాళ్ళు క్లీనింగ్ చేసేవాళ్ళు, అలా వాళ్ళకి one point five to two lakhs వస్తుందండి. అండ్ మెయిడ్స్ ఉంటారు కదండి, ఇంట్లో పనిచేసే వాళ్ళు, వాళ్ళకి ఒకటిన్నర లక్షల నుంచి రెండు రెండు లక్షల వరకు వస్తుందంట నెలకి. ప్రొఫెసర్స్కి వెరీ డిమాండ్ అండి ఇక్కడ, ఏడు నుంచి ఎనిమిది లక్షల వరకు వస్తుందన్నమాట. అండ్ లైబ్రరీస్ కూడా ఇక్కడ బాగా ఉంటాయి. లైబ్రరీస్లో చేసే వాళ్ళకి మూడు నుంచి నాలుగు లక్షల వరకు ఉంటుంది. అండ్ హౌసెస్ సేల్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి టూ టు సిక్స్ ల్యాక్స్ ఉంటుంది. చిన్న హౌస్ సేల్ చేస్తే తక్కువ అమౌంట్, బిగ్ హౌస్ సేల్ చేస్తే ఎక్కువ అమౌంట్ ఉంటుందన్నమాట. గ్యాస్ స్టేషన్స్ ఉంటాయి కదా, వాటిల్లో చేసే వాళ్ళకి రెండు లక్షలు పర్ మంత్ ఉంటుంది. అండ్ షాప్స్లో వర్క్ చేసేవాళ్ళు, అంటే స్టాలర్స్ బయట ఉంటే లోపల పెట్టేవాళ్ళు, అలా వాళ్ళకి ఒకటిన్నర లక్షల నుండి రెండు లక్షలు ఉంటుందండి. మినిమం అయితే లక్ష అయితే దాటిపోతుందండి ఇక్కడ ఏ వర్క్ చేసినా. అండ్ ఇక్కడ ట్రాష్ కలెక్ట్ చేయడానికి వస్తూ ఉంటారు డైలీ మాకు డస్ట్బిన్స్ అవి తీసుకెళ్ళడానికి. వాళ్ళకి hours hours based, hourly based ఉంటుందంట. అవర్లీ బేస్డ్ కూడా చేసుకోవచ్చండి. ఒక అవర్ చేసుకుంటే ఇంత డాలర్స్, ఫిఫ్టీన్ డాలర్స్ అలా వస్తాయన్నమాట. ఇక్కడ పని మనుషులు పెట్టుకోవడానికి పెట్టుకోపోవడానికి కారణం కూడా ఇదే. లక్షలు వెచ్చించి ఎవరు పెట్టుకుంటారు చెప్పండి, ఎవరో పెట్టుకుంటారు, కొద్ది మంది, అతి కొద్ది మంది పెట్టుకుంటారనమాట. బేబీ సిట్టర్స్గా కూడా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఏదైనా వర్క్ చేయొచ్చండి. మనకి వర్క్ పర్మిట్ ఉంటే ఏదైనా వర్క్ చేయొచ్చు, మన ఇష్టము, ఎంతసేపు అయినా అయినా వర్క్ చేసి మిగతా టైము రెస్ట్ తీసుకోవచ్చు అనమాట. మాకు అమెజాన్ పార్సల్స్ అవి తెచ్చే వ్యాన్ ఉంటుందండి, పెద్ద వ్యాను. ఒక ఏజ్డ్ పర్సనే, ఒక ఆవిడ ఆవిడ నడుపుకుంటూ వచ్చేస్తుంది. ఎప్పుడైనా వీలైతే ఒక క్లిప్ యాడ్ చేస్తాను. వాళ్ళకు కూడా అవర్లీ బేస్డ్ ఉంటుంది. మంత్లీ salaries అయితే తక్కువ ఉంటాయి కొందరికి, అవర్లీ బేస్డ్ చేసే వాళ్ళే ఎక్కువ ఉంటారనమాట ఇక్కడ. ఇక్కడ వన్ ల్యాక్ శాలరీ అంటే చాలా తక్కువ అమౌంట్ అండి. అది వాళ్ళు ఎక్కువ ఎక్కువ జాబ్స్ చేస్తారు ఒకే డేలో, అన్ని ఫ్యామిలీ అంతా కష్టపడతారు, హస్బెండ్ అండ్ వైఫ్. అండ్ పిల్లలు కూడా వీలైతే పెద్దవా కొంచెం పెద్దవాళ్ళు అయితే ఎయిటీన్ ఇయర్స్ దాటుంటే కష్టపడతారండి. వాళ్ళు కూడా ఎవరికి వాళ్ళు కష్టపడి మొత్తం ఫ్యామిలీ అంతా చూసుకుంటారు. ఈ వ్యూ పాయింట్ ఇంకా పూర్తవలేదండి, సెకండ్ పార్ట్లో కూడా కనిపిస్తుంది నెక్స్ట్ వీడియోలో. సో నెక్స్ట్ వీడియో కూడా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో, ఈ ఇన్ఫర్మేషన్ నచ్చుంటే మరి లైక్ చేయండి. నా వీడియోస్ ఇంకా డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవి కూడా చూడండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.